హాయ్ అండి, ఈ వీడియోలో మీకు షోల్డర్స్ అనేవి భుజాలు జారుతూ ఉంటాయి కదా, భుజాలు జారినప్పుడు మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి ఆ ప్రాబ్లం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇదైతే కొల బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్తో ఏంటంటే భుజాలు జారిపోతున్నాయి, అలాగే హ్యాండ్స్ అనేవి టూ ఇంచెస్ పొడవు పెట్టమన్నారు. ఇది మెయిన్ పార్ట్ అనమాట. ఇది లైనింగ్ తీసుకున్నాను, వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను, సేమ్ కలర్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ మనకి మిషన్ అంచులు ఉంటాయి కదా, ఇలా ఆపోజిట్లో వేసుకొని నేను ఐరన్ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉన్నాయా లేవా చూసుకొని, లేకపోతే ఇలా స్కేల్తో ఒక లైన్ అనేది ముందు డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. చాలామందికి ఎక్కువగా ఉండే ప్రాబ్లం ఏదైనా ఉందంటే భుజాలు జారడం అండి. అది ఈ వీడియోలో క్లియర్గా ఎలా భుజాలు జారకుండా ఉండేటట్టు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ముందైతే కొల బ్లౌజ్ తీసుకుంటున్నాను. ఇది మనకి బ్యాక్ పార్ట్ కదా, ఫస్ట్ ఇది డబల్ ఫోల్డ్లో వేసుకున్నాము. ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. యాజ్ యూజువల్ నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే అలాగే. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏమన్నారు, భుజాలు జారుతున్నాయి అన్నారు. ఇక్కడ చూసారు కదా, మీకు అబ్జర్వ్ చేస్తే భుజాలు అనేవి ఎంత వెడల్పుగా ఉన్నాయో. మనకి భుజాలు షోల్డర్స్ అనేవి ఇలా జారుతున్నాయి అన్నారు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి, ఇవి కొంచెం దగ్గరికి రావాలి. ఇలా కొంచెం వెడల్పుగా ఉంది చూసారు కదా, ఇంత వెడల్పు అనేది వాళ్ళకి ఈ భుజాల కొలత అనేది మనం తగ్గించేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. దాన్ని నేను ఎలా అడ్జస్ట్ చేసి కొడతానో ముందు చూపిస్తాను. ముందైతే ఈ బ్లౌజ్ పొడవు అనేది ఈ షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకి ఇక్కడ నడుము చివరి వరకు కొలుచుకుంటే మనకి నడుము పొడవు అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది, పద్నాలుగు ఇంచులు. తర్వాత మనకి చెస్ట్ లూజ్ ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ సైడ్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ చివరి వరకు చూసుకుంటే పదిహేడు ఇంచులు వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసింది, బ్లౌజ్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్స్ అనేవి మార్కింగ్ వేస్తాను. ముందు ఈ రెండు మార్కింగ్లు వేసేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేడు కదా, పదిహేడులో సగం ఎనిమిదిన్నర, టూ ఇంచెస్ అనేది ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు కదా, మనకి ఇక్కడ నడుము దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు, అలాగే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుకి వన్ ఇంచ్ కలుపుకోవాలి. కలుపుకుంటే పద్నాలుగు ఇంచెస్కి వన్ ఇంచ్ కలుపుకుంటే పదిహేను ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ రెండు లైన్లు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లని మనం ఇక్కడ బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు మనకి షోల్డర్స్ మనకి ఈ చివర ఆ చివర నడుము దగ్గర రెండు స్టిచెస్ ఉంటాయి కదా ఎడ్జెస్లో, ఈ రెండు కూడా ఇలా డబల్ ఫోల్డ్లో వేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకోండి బ్లౌజ్ని.
షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర ఈక్వల్గా ఇలా పట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి హ్యాండ్స్ అనేవి బయటకు పెట్టేసుకొని ఇలా మనకి కిందన నడుము వైపు ఇలా రెండు స్టిచెస్ కలిపి ఎడ్జెస్లో మనకి సైడ్ స్టిచెస్ ఉంటాయి కదా, సైడ్ కుట్లు ఇలా డబల్ ఫోల్డ్లో వేసుకొని, ఎందుకంటే మనకి క్లాత్ కూడా డబల్ ఫోల్డ్లోనే ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా మనం డబల్ ఫోల్డ్లోనే ఇలా వేసుకోవాలి. ఈ కింద వైపు మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా నడుము పట్టీ కోసం, అక్కడి నుంచి పెట్టుకొని ఇక్కడ చివరి కుట్టు ఏదైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకొని వన్ ఇంచ్ అనేవి ఈ డాట్స్ వేసుకోవాలి కదా, ఈ డాట్స్కి వన్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మనకి నెక్ నెక్ అనేది ఎంత పెట్టుకోవాలి కరెక్ట్గా పెట్టుకొని ఈ పైకి అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకి ఖర్చు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ షోల్డర్స్ రెండు ఇలా పట్టుకొని ఈ బ్లౌజ్ అనేది కొంచెం కొత్త వాళ్ళు స్టిచ్ చేసినట్టున్నారు, అంత కరెక్ట్గా లేదు. ఎంత బ్రాడ్ ఉందో అంత బ్రాడ్ ఫస్ట్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కదా, మరి ఇంత బ్రాడ్ అనేది నెక్కకు ఉండేటప్పుడు మనకి షోల్డర్స్ జారుతాయి కదా ఖచ్చితంగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్స్ జారడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు మూడు పావు ఇంచెస్ అనేది నెక్కకు పెట్టేసుకున్నారు. అలా కాకుండా రెండు ముప్పావు ఇంచెస్ అనేది నెక్కకు పెడుతున్నాను. ఇప్పుడు మూడు ఇంచులు షోల్డర్కి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఈ కొలతలకి షోల్డర్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, బ్లౌజ్ ప్రకారం పెట్టుకుంటే ఇక్కడికి వచ్చింది. లేదు నార్మల్గా నేను తగ్గించాను. ఎందుకు తగ్గించానంటే ఇక్కడ షోల్డర్స్ జారుతున్నాయి కాబట్టి, షోల్డర్ జారుతుంది కాబట్టి కొంచెం తగ్గించాను. ఇలా తగ్గించడం వల్ల ఏంటంటే మనకి షోల్డర్ అనేది జారకుండా, భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ కింద వైపు మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ని కలుపుతూ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇందులో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ నెక్ మాత్రమే పెడుతున్నాను. ఆ తర్వాత ఇదే కొల బ్లౌజ్ తీసుకొని ఇక్కడ సైడ్ పార్ట్ దగ్గర కింద వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి నడుం పట్టీ కోసం ఖర్చుకి అక్కడి నుంచి ఈ బ్లౌజ్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనకి ఇక్కడ చంక భాగం దగ్గర హ్యాండ్కి కింద బ్యాక్ పార్ట్కి మధ్యలో ఒక స్టిచ్ ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసుకుని పైకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనకి మొత్తం ఇది ఐదు ముప్పావు పెట్టుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఐదున్నర మీద రెండు గీతలు పెట్టుకుంటే ఎక్స్ట్రా ఐదు ముప్పావు అవుతుంది. సేమ్ అదే విధంగా కింద వైపు కూడా మార్కింగ్ వేసుకుంటే మనకి ఈక్వల్గా లైన్ వస్తుంది.
ఈ లైన్స్ మొత్తం కలిపేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ మధ్యలోకి ఒకటిన్నరకి నేను మార్కింగ్ వేస్తున్నాను. ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మాత్రం ఒకటి పావు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కర్వ్ షేప్తో కర్వ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజు వేస్ట్ లూజు కలిపి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది టోటల్ చంక రౌండ్ లూజ్ అనేది ఎంత వచ్చిందో మనం కొలుచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పైన మనం ముందుగానే హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్కి ఖర్చు ఉంచాం కదా, అక్కడి నుంచి టేప్ పెట్టుకొని కొలుచుకుంటే నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. సేమ్ కొల బ్లౌజ్కి అలాగే వచ్చిందో లేదో చూద్దాం. యాక్చువల్గా ఈ కొల బ్లౌజ్ కరెక్ట్గా లేదు, బట్ చంక రౌండ్ అనేది మనకి టైట్ ఉందని ఏం కరెక్ట్గానే ఉందని చెప్పారు కాబట్టి ఈ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కరెక్ట్గా ఎనిమిది ఇంచులు అనేది సరిపోయింది, చూసారు కదా. ఒకవేళ మీకు సరిపోకపోతే, మీ బ్లౌజ్ ప్రకారం కట్ చేసేటప్పుడు సరిపోకపోతే, ఒకవేళ మీకు ఇంకా కావాలి చంక రౌండ్ లూజ్ అంటే అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం కిందకి లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర మార్క్ చేసుకొని కరువు తిప్పుకుంటే మీకు కొంచెం ఎక్కువ పెరుగుతుంది అనమాట. లేదు మీకు ఎక్కువ వచ్చేసింది చంక రౌండ్ లూజు తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే కొంచెం పైకి మార్కింగ్ వేసుకొని కరువు తిప్పేసుకుంటే మీకు కొంచెం తగ్గుతుంది చంక రౌండ్ లూజ్. ఇలా మనం సెట్ చేసుకోవాలంతే. అది మనకి కరెక్ట్గానే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఏం చేయట్లేదు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ పార్ట్ ఉంది కదా, క్లోజ్డ్ వైపు పార్ట్ అనేది ఇలా మనకి ఈ చెస్ట్ లూజ్ లైన్ వైపు ఇలా వేసేసుకొని ఇక్కడ ఒక కట్ పెట్టేసుకోండి. ఇది మనకి డాట్స్ వేసుకోవడానికి గుర్తుగా అన్నమాట. ఇప్పుడు ఎక్కడైతే మనం కట్ పెట్టుకున్నామో ఈ కట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పక్కకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి పైకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్కి పైకి ఇలా క్రాస్ తీసుకొని కట్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసాక ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ లైన్ దగ్గర కూడా ఒక కట్ పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేస్తాను. ఒకవైపు అనేది బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను కదా, ఇప్పుడు సెకండ్ వైపు రెండో వైపు ఉంటుంది కదా, ఈ వైపు అనేది హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్ అనేది పొడవు ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. ఇది డబల్ ఫోల్డ్లో ఆల్రెడీ ఉంది కదా, మరో ఫోల్డ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఈ పార్ట్ దగ్గర నేను ఓన్లీ హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చు పెడుతున్నాను. అదే మీరు అదే మీరు కాటన్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నట్టయితే మాత్రం ఈ పార్ట్ దగ్గర వన్ ఇంచ్ ఖర్చు ఉంచండి. ముందైతే ఎడ్జెస్ ఈక్వల్గా లేవు కాబట్టి ఒక పావు ఇంచ్ లైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటున్నా.
ముందైతే ఇక్కడ నాకు ఇక్కడ హ్యాండ్స్ పొడవు వచ్చేసి టూ ఇంచెస్ పెట్టమన్నారు. ముందు హ్యాండ్స్ పొడవు పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేది ఎంత పొడవు ఉందో చూద్దాము. ఈ కొల బ్లౌజ్ కన్నా పొడవు అనేది టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ముందుగానే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేశాను. ఇప్పుడు ఈ హ్యాండ్స్ పొడవు అనేది ఎంత ఉందో చూద్దాం. ఆ తర్వాత మనకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది కొలతల ప్రకారం తీసేసుకుంటున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ ఒక కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు ఒక మార్కింగ్ వేసుకొని దాని పక్కనే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ మనకి స్టిచ్ ఉంటుంది కదా ఓపెన్స్ వైపు, అక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని ఈ కొల బ్లౌజ్ అనేది తీసేస్తున్నాను. మొత్తం టోటల్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్. ఇదే నైన్ ఇంచెస్ కొంచెం ముందుకి మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మూడు పావుకి మార్కింగ్ వేస్తున్నాను. మనకి టోటల్ రౌండ్ లూజ్, చంక రౌండ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇక్కడ ఒక వన్ ఒకటి పావు అనేది మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా కొల బ్లౌజ్లో లేదు కాబట్టి కొలతల ప్రకారం మీకు చెప్పాను. అదే కొల బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కొల బ్లౌజ్ ప్రకారం ఈజీగా కట్ చేసేయచ్చు. ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టాను. బ్యాక్ పార్ట్లో మనం ఎంత ఖర్చు తీసుకున్నామో సేమ్ హ్యాండ్స్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ చిన్నది ముక్కలు అనేది అతుకులు పడతాయి. ఇక్కడ ఒకసారి కొలుచుకుంటే ఎయిట్ ఇంచెస్ సరిపోయింది కదా, కొంచెం ఒక పావు ఇంచ్ తక్కువ వచ్చినా కూడా సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చుకి ఒక కట్ పెట్టేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ మధ్యలోకి గుర్తుగా ఉంటుంది హ్యాండ్కి మధ్య అన్నట్టుగా ఇక్కడ ఒక కట్ పెట్టేసుకొని ఈ loose work arm hole loose ఉంటుంది కదా, ఇక్కడ ఒక కట్ పెట్టేసుకోవాలి. అలాగే లోతు తీసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కట్ నుంచి ఒక వన్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక కట్ ఉంటుంది కదా, ఈ కట్ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకొని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ పెట్టుకొని లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ లోత్ అనేది వచ్చేస్తుంది. ఈ హ్యాండ్ లోత్ కానీ తీయడం మర్చిపోతే మనకి ఈ చంక భాగం దగ్గర ఉగ్గులా వచ్చేస్తుంది. ఇది మనము ఈ సైడ్ అనేది ఒక కట్ పెట్టేసుకోవాలి. ఇలా కట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ సైడ్ సిట్ చేయాలనేది మనకు గుర్తుగా ఉంటుంది. హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్ ఉంది కదా, ఇలా ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి.
ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ అనేది చుట్టూ ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసుకోండి. మనకి ఏదైనా బ్లౌజెస్ స్టిచ్ చేయడం నేర్చుకోవడం, కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ బ్లౌజెస్లో సాల్వ్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్, అది కూడా నేర్చుకోవాలి. ఇలా మనకి చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది కదా, ఈ మధ్యలో ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ ఒక లోతు తీయాలన్నట్టుగా. అలాగే మనకి ఇక్కడ నెక్ వైపు షోల్డర్కి మధ్యలో ఒక మార్కింగ్ ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఈ కింద వైపు రెండు లైన్స్ కూడా ఈక్వల్గా కలిపేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా లోతు తీయాలని, ఇది ఈ పార్ట్ అనేది మనం కదపకూడదు. ఇక్కడ నుంచి ఇలా లోతు తీసేసుకోవాలి. లోతు తీయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది సరిగ్గా తీయడం రాలేదనుకోండి మనకి చంక భాగం దగ్గర ఉబ్బులు వచ్చేస్తాయి. హ్యాండ్ లోతు తీయాలి, ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి. ఇక్కడ కూడా సేమ్ త్రీ ఇంచెస్ అనేది నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్లో నెక్ అనేది ఎంత పొడవు ఉందో చూసుకుందాం. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వదిలేసి షోల్డర్ ఖర్చుకి మార్కింగ్ వదిలేసి, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనకి షోల్డర్ ఎక్కువ జారడానికి ఫ్రంట్ పార్ట్లో కొంచెం నెక్ అనేది డీప్ పెట్టేసుకోవడం వల్ల కూడా మనకి నెక్ అనేది ఎక్కువ జారిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం పైకే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఎక్కువ మనం థ్రెడ్స్ వేసుకోం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ వైపు అయినా బ్యాక్ వైపు బ్యాక్ పార్ట్లో అయినా ఫ్రంట్ పార్ట్లో అయినా మనం ఎక్కువ బ్రాడ్ పెట్టేస్తూ ఉంటాం. అలాంటప్పుడు కూడా మనకి షోల్డర్ జారిపోతుంది. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని నేను ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఆరున్నర పెట్టాను కదా, ఇంకా పైకి కొంచెం పెట్టుకుంటున్నాను. ఇంత డీప్ ఉండడం వల్ల కూడా మనకి నెక్ జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం కింద దిగుతుంది కదా మనం కట్ చేశాక. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ మనకి షేప్ బెల్ట్ దగ్గర ఒక స్టిచ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కిందకి ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఇక్కడ మనం డాట్ వేసుకోవాలి, అలాగే షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవడానికి ఖర్చు ఉండాలి కాబట్టి వన్ ఇంచ్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ మనకి పెద్ద డాట్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ ఇలా పట్టుకొని అలాగే ఈ షోల్డర్ దగ్గర కూడా ఇలా రెండు మధ్యలోకి వేసుకొని రెండు కలిపి పట్టుకొని మనకి ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఎప్పుడు మర్చిపోకూడదు, అక్కడి నుంచే మనం కొలుచుకోవాలి, ఖర్చులతో కలిపి కొలుచుకోకూడదు. ఇక్కడ మన డాట్ పొడవు ఎంత ఉందో అంతకి మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి.
అలాగే ఒక టూ ఇంచెస్ అనేది నేను డాట్స్ వేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసి, అలాగే ఈ బ్లౌజ్లో సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఇక్కడ నుంచి ఈ కింద పార్ట్ షేప్ బెల్ట్ పార్ట్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోండి. ఖర్చులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఖర్చులు మర్చిపోయామంటే మనకి బ్లౌజ్ పాడైపోతుంది. ఇంకా మీకు ఎక్కువ నెక్ జారిపోతుంది అనుకుంటే ఇక్కడ చూసారు కదా ఈ లైన్ ఉంది, ఈ లైన్ లోపలికి ఇలా మార్కింగ్ వేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఖర్చుల్లోకి కట్ చేసేస్తానులేండి, ఇవి పెద్ద కనిపించవు, ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మనకి షోల్డర్ దగ్గర కూడా ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి కట్ చేసుకున్నా కూడా మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ నెక్ అనేది కొంచెం పైకి పెట్టేసాను కాబట్టి బ్యాక్ పార్ట్లో కూడా నేను అడ్జస్ట్ చేసేసాను కాబట్టి కొంచెం మ్యాక్సిమం షోల్డర్స్ అనేవి జారవు కాబట్టి నేను నార్మల్గానే కట్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఎవరైనా చిన్నదే కొంచెం షోల్డర్స్ అనేవి ఎక్కువ కాకుండా చిన్నదే జారుతున్నాయి అనుకుంటే మీరు ఈ చిన్న చేంజ్ చేయండి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడే ఇలా మార్కింగ్ వేసుకోండి. కొంచెం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, ఇక్కడ నుంచి ఇలా క్రాస్. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం లోపలికి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు లోపలికి ఇలా కట్ చేసుకుంటే మనకి ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది అనమాట షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసానో అలాగే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డాట్స్కి పెద్ద డాట్కి మనం ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ ఒక కట్ పెట్టుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ టూ పార్ట్స్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ డాట్ వేస్తాం కదా ఈ మధ్యలో, ఇక్కడికి ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ కట్ పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒకటి, ఇక్కడ చంకభాగం దగ్గర ఒక డాట్ వేస్తాం కదా ఇక్కడ ఒకటి, మరి మధ్యలోకి కాకుండా కొంచెం ఇటువైపు అయిపోయింది. హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్, ఇది ఆల్రెడీ డబుల్ ఫోల్డ్లో ఉంది కదా క్లాత్, చూసుకోవాలి మనకి షేప్ బెల్ట్ అనేది డబుల్ ఫోల్డ్లోనే వస్తుందా లేకపోతే ఇంకొక ఫోల్డ్ వేసుకుంటే టూ పార్ట్స్కి కూడా ఒకసారి వచ్చేస్తుంది.
ఇలా మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, మనకి కొలతల ప్రకారం అదే కొల బ్లౌజ్ ప్రకారం కొంచెం నేను ఎగస్ట్రా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది కొంచెం పొడవు ఎక్కువగానే ఉంది, ఇంత అవసరం లేదు. చెప్పాను కదా ఇది ఎవరో కొత్త వాళ్ళు స్టిచ్ చేశారని సరిచేసి ఇమ్మన్నారు, అందుకని చెప్తున్నాను. చూసారు కదా ఉక్సులు పట్టు ఎలా స్టిచ్ చేశారో, అసలు ఏం బాగాలేదు. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మూడు పావు ఉంది, అలాగే two and half two and half. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాను, ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ అండ్ రెండు ముప్పావు పెడుతున్నాను ఈ చివరన. ఇలా ఈ మూడు లైన్స్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ వైపు అనేది ఒక కట్ పెట్టుకుంటే ఇది ఉక్సులు పట్టి వైపు కాకుండా సైడ్ వైపు వస్తుందని గుర్తుగా ఉంటుంది. అండ్ మనకి ఇంకా బ్లౌజ్లో ఇంకేం కావాలి, నడుం పట్టి కావాలి. One and half one and half ఇంచ్తో ఒక స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. నడుం పట్టి తీసేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఇంకేం కావాలి, ఉక్సులు పట్టి కాజా పట్టీకి మనకి బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ ఉంటుంది కదా, మనం ముందుగా కట్ చేసుకోలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఈ పార్ట్ అనేది ఉక్సులు పట్టి కాజా పట్టీకి సరిపోతుంది. బ్లౌజ్లో హ్యాండ్స్కి మనకి క్లాత్ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఈ మిగతా మిగతా క్లాత్ అనేది సరిపోతుంది. ఈ ఫోర్ పీసెస్ కూడా హ్యాండ్స్కి కింద వైపు అనేది అతుకులు సరిపోతుంది. ఆ తర్వాత మన నేను ఇక్కడ పైపింగ్ వేయాలనుకోవట్లేదు కాబట్టి క్రాస్ పీసులు తీసుకుంటున్నాను మెడపట్టి కోసం. ఒకటి పావు ఇలా ఒకటి పావు ఇంచెస్ అయితే సరిపోతుంది. నేను ఇలా అంచనాగా తీసేసుకుంటాను, మీకు వీలైతే కొలుచుకొని తీసుకోండి. ఇవి మెడపట్టి కోసం సరిపోతాయి. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పార్ట్ తీసుకొని మెయిన్ పార్ట్ పైన వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది మెయిన్ పార్ట్కి హ్యాండ్స్ ఇలా ఇచ్చాడు, ముందు హ్యాండ్స్ కట్ చేసేసుకుంటాను. హ్యాండ్స్ మనం ఫోర్ ఫోల్డింగ్ కింద వేసాం కదా, అలాగే మెయిన్ పార్ట్ డబల్ ఫోల్డింగ్ కింద వేస్తున్నాను. హ్యాండ్స్ అనేది మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇచ్చాడు కదా, ఈ క్లాత్తో మనకి ఏం సంబంధం లేదు. మనకి ఈ అంచు వైపు అనేది ఈ అంచు కరెక్ట్గా రావాలి చివరికి, కాబట్టి ఇక్కడ మనం మెయిన్ పార్ట్ అనేది డబల్ ఫోల్డ్లో వేసాను కదా, అలాగే లైనింగ్ పార్ట్ కూడా హ్యాండ్స్ పార్ట్ అనేది డబల్ ఫోల్డ్లో వేసాను. వేసేసి మనం ఇక్కడ ఖర్చు ఎంత తీసామో హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఈ ఈ అంచు పక్కన కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చు ఉంచాలి. వాళ్ళు ఎంత ఇచ్చినా మనకు అనవసరం. అలానే ఇక్కడికి వేసేయకూడదు, అప్పుడు ఈ అంచు అనేది మధ్యలోకి వస్తుంది, మనకి చివరికి వస్తేనే కదా లుక్ బాగుంటుంది. అలాగే మనకి ఈ చివరి వైన ఈ చివరి వైపున కొంచెం అతుకులు పడతాయని చెప్పాను కదా, మెయిన్ పార్ట్లో క్లాత్ ఉంది కాబట్టి మనం ముందుగానే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మెయిన్ పార్ట్లో కట్ చేసేసుకుంటున్నాను. సేమ్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసేసుకుంటున్నాను. మనం క్లాత్లు ముందే ఉంచాం కదా, ఇక్కడ క్లాత్ జాయింట్స్ పడతాయని చెప్పేసి ఆ క్లాత్ అనేవి ఇందులో పెట్టేసుకోవాలి. ఇది కాదు, హ్యాండ్స్కి సంబంధించినవన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనకి ఇక్కడ ఏదైనా డిజైన్ ఇచ్చాడా లేదా ఏదైనా బర్డ్స్ కానీ ఫ్లవర్స్ కానీ వచ్చాయంటే ముందే చూసుకోవాలి. ఇక్కడ నాకు ఈ డిజైన్ అనేది ఎటువైపు వచ్చినా పర్వాలేదు అన్నట్టుగానే ఇచ్చాడు. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా కూడా మన వైపు ఫోల్డింగ్స్ ఉండాలి కదా, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేటట్టే మెయిన్ పార్ట్ కూడా పెట్టుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసేసుకోవాలి. క్లాత్ అప్పుడు మనమే జరగాలి, క్లాత్ని జరిపితే కరెక్ట్గా రాదు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో నడుం పట్టి క్లాత్ ఉంటుంది కదా, ఇందులో పెట్టేసుకోవాలి. ఎక్కడ కూడా క్లాత్ అనేది ఎక్కడ మిస్ అవ్వదు అనమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్ వెతుక్కొని అవసరం లేదు, ఇంకా కరెక్ట్గా అలా పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది అంత జారిపోయే క్లాత్ కాదు కాబట్టి నేను గమ్ అటాచ్ చేయట్లేదు. మీకు కావాలంటే చెప్పండి, గమ్ అటాచ్ చేసి ఎలా స్టిచ్ చేయాలి, గమ్ అటాచ్ చేయకుండా కూడా మనం జారిపోయే క్లాత్ అయినా ఎలా ఈజీగా స్టిచ్ చేసుకోవాలో కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ వీడియోకి అయితే మాత్రం ఒక లైక్ చేయండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ యాజ్ యూజువల్గా మనం క్రాస్గా తీసుకున్నాం కాబట్టి మెయిన్ పార్ట్ కూడా క్రాస్గానే తీసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇది, ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం క్లాత్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిగతా పార్ట్లో మనం షేప్ బెల్ట్ అనేది ఇది డబల్ ఫోల్డ్లో ఉంది, ఇది ఫోర్ ఫోల్డింగ్ కింద ఉంది కదా, సరిపోతుంది.
ఇప్పుడు ఈ మిగతా ఉన్నవి మెడపట్టి కోసం ఉండే క్లాత్స్. అలాగే మనకి బ్లౌజ్లో మిగిలిన ఏ క్లాత్ కూడా మనం పడేయకూడదు. మొత్తం బ్లౌజ్ స్టిచ్ చేసాక మాత్రమే పడేయాలి. ఏ క్లాత్ ఎప్పుడు అవసరం అవుతుందో మనం చెప్పలేం కాబట్టి మిగిలిన క్లాత్ అంతా కూడా చాలా భద్రంగా ఉంచాలి. చూసారు కదా, ఇది ఈ వీడియో. ఈ వీడియోలో ఏంటంటే భుజాలు జారేటప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, హ్యాండ్స్ అనేది పొడవు పెట్టేటప్పుడు ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Okay bye. Stitching కావాలంటే కామెంట్ చేయండి. Okay bye.